నమస్తే ఫ్రెండ్స్, నేను రీసెంట్ కెనడాలో ఒక పెద్ద బొటానికల్ గార్డెన్కి వచ్చాను. అయితే ఈ బొటానికల్ గార్డెన్లో ఏంటంటే చాలా అరుదైన, చాలా అరుదు అసలు ఈ ఆకులు దొరకడం చాలా, నేను చూడటం చాలా గ్రేట్. ఎందుకంటే ఇక్కడ మనకి తల్లెడుగుని ఒక ఆకు ఉంటుంది, చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి, క్లియర్ జూమ్ చేసి చూపిస్తాను. ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ తల్లెడుగు ఆకులు చాలా అరుదైన దొరుకుతాయి. ఇందులో కొన్ని ఔషధ గుణాలు చాలా ఉంటాయి. ఇవి దీంతో ఒక లిక్విడ్ ఫామ్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ ఈ లిక్విడ్ ఫామ్ అయినప్పుడు దీనికి ఇంకొక ఆకు కూడా యాడ్ చేస్తారు. మనం చిన్నప్పుడు అక్కడెక్కడ వెళ్తే చింతాకులు లాగా ఉంటాయి, మనం ముడత ఉంటాం, ముడత ఉంటే అవి ముడుచుకుంటూ ఓపెన్ అవుతుంటాయి. సో ఆకులు పెట్టడుగు అంటారు అనమాట. అవి తల్లెడుగు పెట్టడుగు కలిపేసి ఒక ఔషధం రిలీజ్ అవుద్ది. యాక్చువల్లీ ఏంటంటే దీనికి ఇంకొక ఆకులు కూడా ఏ ఒక ఆకులు రిలీజ్ అవుతాయి అంట, ఆకులు కూడా కలిపేసి ఏవో చేస్తారు. యాక్చువల్లీ ఏంటంటే నేను విన్ని షాక్ అయిపోయాను, పెద్ద పెద్ద సైంటిస్టులు వాళ్ళు కూడా యూజ్ చేస్తారు అనమాట ఈ ఆకులు. చాలా గ్రేట్, ఎందుకంటే ఇందులో వచ్చే ఆ వాల్యుబుల్ థింగ్స్ అలా ఉంటాయి, చాలా సామాన్లు ఉంటాయి, వాల్యుబుల్ ఔషధాలు గుణాలు అవన్నీ. అయితే ఇది మిల్లీస్ లో అమ్ముతారు, ఎంఎల్స్ లో ఒక్కొక్క ఎంఎల్ కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు, ఆ మార్కెట్ డిమాండ్ దాన్ని బట్టి కూడా రేట్ వెళ్ళిపోద్దంట. సో దాన్ని బట్టి చూసుకుంటే అసలు నేను షాక్ అయిపోయాను. అసలు నాకు ఈ ప్లాంట్ వదిలి రాబుద్ది కావట్లేదు, ఎందుకంటే అది తయారు చేసామంటే ఒక ఎంఎల్ఏ కోటి రూపాయలకి వెళ్తుందంట. విన్నాక నేను షాక్ అయిపోయాను. నాకు తెలిసి మీలో సైంటిస్టులు ఉంటారు, చాలా మంది డాక్టర్లు ఉంటారు, చాలా మందికి తెలుస్తుంది. అందుకని వీడియో చేసి పెడుతున్నా, చాలా మంది తెలుసు, చాలా ఎంతో ఇంపార్టెంట్ అయిన ఔషధ గుణాలు ఉన్నాయి ఇందులో, లిక్విడ్స్ కూడా ఉన్నాయి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
Video అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.